Hi అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ప్రజెంట్ మనం వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఈరోజు వచ్చేసి మీకు gobi fried rice చూపిస్తున్నా అనమాట. ఫస్ట్ టైం చేసా, టేస్ట్ మాత్రం వండర్ఫుల్గా వచ్చిందనమాట. ప్రజెంట్ అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లో కాస్త పెరుగు, ఉప్పు, కారం, మసాలాస్, అంటే మీ దగ్గర ఏ మసాలా ఉంటే అది వేసుకోండి. నేనైతే చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి. నాది చాలా స్పూన్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయండి. సో అందువల్ల నేను చాలా చిన్న స్పూన్స్తో వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం వేసుకోవట్లేదు. మీరు కూడా మీకు నచ్చితే వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర లేదు అప్పుడు, అందుకని దాన్ని స్కిప్ చేసా. నచ్చితే మాత్రం వేసుకోండి ఖచ్చితంగా. At the same time cauliflower ఫ్రెష్ది అనుకో, ఫ్రెష్దైనా ఫ్రెష్ది కాకపోయినా కానీ ఖచ్చితంగా మీరైతే కాలీఫ్లవర్ని కొంచెం బాయిల్డ్ వాటర్లో మగ్గించాలన్నమాట. I mean boiled water బాగా కాగినా కల్లేసి దాంట్లోనే పసుపు కొంచెం వేస్తే ఆటోమేటిక్గా పురుగులన్నీ బయటకు వస్తాయి అన్నమాట. ఇది ఒక చిన్న చిట్కా నాకు తెలిసింది, మీకు ఏమైనా తెలిస్తే ఇంకా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పేస్ట్ వచ్చేసి దాంట్లోనే కొంచెం మైదా, కార్న్ఫ్లవర్ కూడా వేయాలన్నమాట. అవి కూడా వీడియో తీశాను, మీరు చూస్తున్నట్టయితే. చిన్నగా కట్ చేసుకోండి, ఇవి పెద్దగా కట్ చేసుకుంటే ఏంటంటే చాలా పెద్దగా అవుతున్నాయి. కొంచెం చిన్నగా మీడియం సైజు కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఆల్రెడీ నేను రైస్ ఉడికిచ్చే పక్కకు పెట్టుకొని చల్లార్చుకున్నాను అనమాట. ఇది వేడివేడి అన్నం వేసామనుకో మనం, అది మెత్తగా అయిపోతుంటుంది అనమాట. ఇక్కడ కొంచెం డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పోసుకొని చూస్తున్నా అనమాట. అంటే వేస్తున్నా పకోడీలాగా వేసుకోవడం అనమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా సాలి పాప కూడా చాలా ఇష్టంగా తినిందనమాట. మెయిన్లీ కాలీఫ్లవర్సే నేను చేస్తుంటేనే మా బావను మా సాలి పాప తినేసిర్రు. భలే కనిపించింది తింటుంటే అయితే. మేము ఫస్ట్ టైం, నాకు ఏమైనా చాలా వరకు 99% వరకు ఫస్ట్ టైం చేసినప్పుడు ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో సెకండ్ టైం అట్లా రావట్లేదు. ఎందుకో ఏమో మరి, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ నేను బ్యాచ్ వైజ్గా వేస్తున్నాను అనమాట. First batch, second batch, third batch అనమాట. ఫస్ట్ బ్యాచ్ అంతా తినడానికి అయిపోయింది. సెకండ్ బ్యాచ్, థర్డ్ బ్యాచ్ వచ్చేసి ఫ్రైడ్ రైస్ కోసమని ఉంచా అనమాట. ఇక్కడ మా సాలి పాప మధ్యలో ఇక నన్ను ప్రతి ఒక్కాడ ఇట్లనే వస్తుంది అనమాట మధ్యలో.
మా సాలి పాప ఇక
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆమె పక్కనే ఉంది, అందువల్ల కొంచెం చిన్న డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటే కొంచెం జస్ట్ లైక్ తీసుకోండి. అసలు ఈ వాయిస్ ఓవర్ ఎప్పటి నుంచో ఇవ్వాలి కానీ ఏదో ఒక పని, ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. సో అందువల్ల ఇక నేను వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వలేకపోతున్నాను అనమాట. యాక్చువల్గా ఇది చేసి కూడా 3-4 డేస్ అవుతుంది. ఇవి వచ్చేసి కాలీఫ్లవర్కి నేను యూజ్ చేసిన ఐటమ్స్ అనమాట. ఇవి వచ్చేసి క్యాప్సికమ్, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, బీన్స్ అనమాట. ఇంకా మిగతా మీ ఇష్టం వేసుకోవచ్చు. కానీ ఇంకా మాకు మా బావకి ఇంకా అప్పటికే అవి వేస్తుంటే నచ్చట్లేదు అంతగానం. మొత్తం వేస్తే అదేంది ఇంకా బిర్యానీ టైప్ అయిపోద్ది అంటున్నాను అనమాట. నేను ఆ 2 సాసే యూజ్ చేశాను. ఒకటి వచ్చేసి వెనిగర్, ఇంకోటి వచ్చి సోయా సాస్ అనమాట. ఫైనల్గా అయితే మనం ఒక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ పోసుకుంటున్నాను అనమాట. కొంచెం వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసా, సో అందువల్ల మీకు కొంచెం ఫాస్ట్గా అవుతుంటుంది. అలా నేను సైడ్కి తీసుకున్నా కదా, అవన్నీ వేసేసుకున్నా అనమాట. నూనెలో కొంచెం అటు ఇటుగా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకొని అల్లం పేస్ట్ అయితే నేను ఎక్కడ వేయలేదు, ఉంటే మాత్రం మీరు వేసుకోండి, నా దగ్గర లేదు. ఇంకా పచ్చిది దంచబుద్ధి కాలేదనమాట అప్పటికప్పటికి నాకు. సో నేను అందువల్ల ఏం దంచలేదు. రైస్ నేను ఆల్రెడీ ఉడికి అంటే I mean వండి పక్కకు పెట్టుకున్నా కదా, చల్లార్చి పెట్టుకున్నా కదా, అది మిక్స్ చేస్తున్నా అనమాట. మిక్స్ చేసినాక మిగతాది ఇదంతా మిక్స్ చేయాలి. మళ్ళీ దీంట్లో కూడా మనం కారం కొద్దిసేపు అట్లా మగ్గించినాక కారం, పసుపు, పసుపు లేదు సారీ, ఉప్పును కారం వేస్తున్నా. మసాలాస్ కూడా అన్ని మసాలాస్ వేసుకోండి, వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా అన్నీ వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం కొంచెమైనా వేసుకోండి, లేదు మీకు మొత్తానికి వద్దనుకుంటే ఫ్లేవర్ తెలియదు అనమాట. అది ఫ్రైడ్ రైస్ ఫ్లేవర్ తెలియదు, మొత్తం ఏదో కారం అన్నం ఆ టైప్లో ఉంటుందన్నమాట. ఫ్లేవర్ కోసమైనా ఖచ్చితంగా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే నేను మసాలాస్ కలుపుకున్నాక ఇలా ఉందన్నమాట నాది. ఇప్పుడు నేను సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేస్తున్నాను అనమాట. చెక్ చేసినాక ఇట్లాగా సోయా సాసు, ఇది వచ్చేసి వెనిగర్ అనమాట. ఒక స్పూనే పోసాను, మీరు గమనించినట్టయితే. అది ఒక స్పూన్, ఇది ఒక స్పూన్, ఇది వచ్చేసి టమాటా సాస్ అనమాట. వేసుకుంటే ఫైనల్ అనమాట. ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. మంచిగా అంటే ఎంత మంచిగా అంటే ఎంత మంచిగా యమ్మీ యమ్మీగా వచ్చిందనమాట. ఆ కాలీఫ్లవర్స్ అయినా ఈ ఫ్రైడ్ రైస్ అయినా ఏమంటారు టేస్ట్ పరంగా బాగుంది, అట్ the same time మంచిగా కలర్ వైజ్ ఇవన్నీ అయితే మంచిగా వచ్చినాయి అనమాట. మేమైతే స్పైసీ చాలా అంటే చాలా తక్కువ వేసుకున్నాం, ఎందుకంటే సాల్వి పాప తినాలి ప్రతిదీ. మేము మా సాల్వి కోసం ఏం సపరేట్గా చెయ్యమన్నమాట, మేము ఏది తింటే అదే పెడుతుంటాం. దానివల్ల కొంచెం స్పైసీ తగ్గించినాం. ఎగ్ ఫ్రైడ్ రైస్లో అయితే కొంచెం స్పైసీ పెంచినాం, కానీ దీంట్లో తగ్గించినాం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో మసాలా ఉంది, దీంట్లో కూడా మసాలా ఉంటుంది కదా, సో అందుకని కొంచెం స్పైసీనెస్ తగ్గించి సాల్టు ఇవన్నీ చెక్ చేసుకున్నాం అనమాట. చెక్ చేసుకుంటే ఆల్ ఓకే అనే టైంలో కొంచెం రైస్ అంతా చిటపట చిటపట అనే టైంలో కాలీఫ్లవర్స్ని వేయాలన్నమాట. I mean ఈ పకోడీ చేసినాం కదా, ఈ పకోడీని వేయాలి. ఇప్పుడు ఇవి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాం అనమాట. వాటిని అన్నిటినీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని, ఎందుకంటే పెద్ద పెద్దగా అందుకు చాలా పెద్దగా అనిపిస్తున్నాయి, సో అందువల్ల నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. దీంట్లో హైలైట్ ఈ కాలీఫ్లవరే అనమాట. ఎంత మంచిగా వస్తే అవి పకోడీలాగా ఎంత మంచిగా వస్తే అంత మంచిగా టేస్ట్ వచ్చింది అనమాట. నాకైతే పర్ఫెక్ట్ వచ్చినాయి. కాకపోతే వాళ్ళకి ఇంకా కొంచెం రెడ్డిష్ కలర్లో వస్తాయి. మరి వాళ్ళు I think sauce ఎక్కువ యూజ్ చేయడం వల్ల వస్తాయో ఏమో. నేనైతే వీడికి సాస్ యూజ్ చేయదలుచుకోలేదు.
ఫ్రైడ్ రైస్లో వేసా కదా, సో అందువల్ల నేనైతే దీనికి ఏం సాస్ యూస్ చేయలేదు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఎండ్ వరకు చూసి ఒక చిన్ని లైక్ అయితే ఇవ్వండి. వీడియోస్ చాలా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. నా దగ్గర వీడియోస్ ఉంటున్నాయి కానీ ఎడిటింగ్ ప్రాసెస్ ఒకటి అండ్ వాయిస్ ఓవర్కి కొంచెం టైం దొరకట్లేదు అనమాట. సో దానివల్ల నేను ఇవ్వలేకపోతున్నా. ఇక్కడ నాకు ఆయిల్ కొంచెం తక్కువ అనిపించింది అనమాట. సో అందుకని నేను ఆయిల్ వేసుకుంటున్నా. ఎంతో ఎంతో ఇష్టంగా తినాలనుకుంటూ మా బావ అంతే ఇష్టంగా తినడనమాట. Yummy yummy gobi fried rice is ready. ఫైనల్గా అయితే మా ప్లేటింగ్ చూసేసేయండి. ఇది వచ్చేసి నా ప్లేట్ అనమాట. ఎంత టేస్ట్ అంటే అసలు అంత టేస్ట్ ఉందన్నమాట. మా సాలి పాపకి సాస్ కావాలంటే వేసామన్నమాట. మా సాలి పాప సాస్ ఫేవరెట్ అనమాట. సాస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం మా సాలి పాపకైతే. ఫైనల్గా అయితే అట్లా మంచిగా ముగ్గురం కూర్చొని తింటాం అనమాట. ఎప్పుడు అప్పుడప్పుడు మా సాలి పాప మాతో తిందు, కానీ మ్యాక్సిమం మాతో తినడానికే ట్రై చేస్తుంటుంది. ఎప్పుడైనా ఇసుకిస్తుంది అనుకున్నప్పుడు మేము ఆమె స్కిప్ చేస్తాం. అంతే ఈ video. Thank you for watching.